హాయ్ అండి. మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నామో చూడండి. స్వామి ఎంత బాగున్నారో కదండి. స్వామిని కూర్చోబెట్టే ప్లేస్ని ఈ విధంగా సింపుల్గానే డెకరేషన్ చేసేసిందండి. మా అమ్మాయి ఓపికగా చేసేసింది. టీపాయ్ వేసేసి దానిపైన క్లాత్ వేసి దాని మీద కొంచెం పెద్దగా ఉండే పీట పెట్టేసి దాని మీద ఇంకొంచెం దానికంటే చిన్నదిగా ఉండే పీట పెట్టేసిందండి. తర్వాత గోడకు సింపుల్గానే డెకరేషన్ చేసేసిందండి. ఇవన్నీ కూడా ముందు రోజే చేసేసింది. చాలా సింపుల్గానే అనిపిస్తూ ఉంటుందండి, కానీ చాలా బాగుండిందండి, కళగా అనిపించింది. బెల్స్ అవి పెట్టేశాక మధ్యలో ఫ్లవర్స్ కూడా పెట్టేసామండి. ఫస్ట్ ఇలాగుంది, వీటి మధ్యన ఏ ఫ్లవర్స్ బాగుంటాయి అంటూ చూసుకున్నాము. తర్వాత వాటికి సరిపోయే వాటిని పెట్టుకున్నామండి. చాలా బాగుందనేసి అక్కడితో వదిలేసామండి. ముందు రోజే కొంతవరకు చేసేసామండి. ఇక తర్వాత రోజు ఇలా అనమాట, మామిడి ఆకులతోన దేవుడికి అన్నీ 21 రకాల పత్రిని సమర్పించి పండ్లు, పూలు, నైవేద్యాలు అన్నీ సమర్పించేసి పూజ బాగా చేసుకున్నామండి. మా అబ్బాయిను మా వారు ఇద్దరూ చేసేసారండి. నేను అన్నీను నైవేద్యాలు తయారు చేసి ఇచ్చానండి. మా అమ్మాయి ఈ పత్రిను దేవుడిని అక్కడ పెట్టడం, ఆయనకు కావాల్సిన అన్నీ సరంజామా అంతా అమర్చిపెట్టిందండి. పూలు, పండ్లు అవన్నీ కూడా నేను రెడీ చేసి అక్కడి నుంచి ఇస్తేను తను అన్నీ అరేంజ్ చేసిందండి. చాలా ఓపికగా చేసేసిందండి. చూడండి స్వామి ఎంత అందంగా ఉన్నాడో కదా, చూస్తే దండం పెట్టుకోవాలనిపిస్తుందండి. కానీ చాలా బాగా జరిగిందండి పూజ అంతను. ఎందుకంటే ముందు రోజు మేము పత్రి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు పెద్ద వర్షం అండి, ఫుల్ ట్రాఫిక్. అసలు ఒక 1.5 అవర్ పైనే మేము ట్రాఫిక్లో ఉండిపోయామండి. ఇంటికి వచ్చేసరికి దాదాపుగా 9, 9:30 అయిపోయిందండి. చాలా అలసిపోయినట్టు కూడా అనిపించింది. వచ్చి అన్నీ సర్దుకున్నాము. సర్దుకొని ఈ డెకరేషన్ అది కూడా పెట్టేసి కొంతవరకు చేసేసుకొని ఆ రాత్రి ఏదో అయిపోయిందండి పని అంతా చేసేసుకున్నా. ఇక తర్వాత రోజు పొద్దున కూడా అండి ఎవరి పనులు వాళ్ళు చేసేసామండి. మా అమ్మాయి ఇవన్నీ అరేంజ్ చేసిందండి. నేను నైవేద్యాలు అవన్నీ చేసి పెట్టానండి. మా అబ్బాయి ఏమో మామిడాకులన్నీ కట్ చేసి, మా ఇంటి వెనకే ఉంటుందండి మామిడి చెట్టు, అయితే అవన్నీ కట్టేసి గుమ్మాలకి తోరణాలు అవి కట్టేసి స్వామికి అన్నీను పెట్టేసి మా అబ్బాయిను తర్వాత మా వారు వాళ్ళిద్దరు కూర్చొని పూజ చేసేసారండి.
అక్కడి వరకు అందరూ ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నామండి. కానీ చాలా బాగుందండి. ఈసారి ఒక స్పెషల్ ఉందండి. ఏంటంటే మేము స్వామిని తీసుకొని వచ్చేసాము అంత వర్షంలో కూడా. కానీ అన్నీ అరేంజ్ చేసి పెట్టి మేము పూజ చేశాక అలా కూర్చొని చూస్తున్నప్పుడు స్వామి కళ్ళు కదులుతున్నట్టుగా అనిపించాయండి. అంటే ఆ కళ్ళలోన ఆ కళ అంత బాగా ఉందండి. ఆయన మనల్ని చూస్తున్నట్టే ఉందండి. ఆయన కళ్ళు ఒకసారి మీరు కూడా చూడండి, కానీ చాలా బాగున్నాయండి. ఆయన అలా చూస్తూ ఉంటాడనమాట. మనం ఏం చెప్పినా వినేస్తాడు, మనం ఏం పాడినా వినేస్తాడు అన్నట్టుగా అంత బాగున్నాయండి. ఈసారి స్వామివారిలో స్పెషల్ ఏంటంటే ఆయన కళ్ళండి. అసలు చాలా బాగున్నాడండి స్వామి. స్వామి కోసం ఉండ్రాళ్ళు, తాళపాలికలు నైవేద్యంగా చేసామండి. ఇంకా పులిహోర, వడలు, తర్వాత పప్పు, కూర, రసం అంటూ ఇవన్నీ కూడా చేసి పెట్టామండి. అన్నీ చక్కగా మంచి రుచిగా చేసామండి. చాలా బాగున్నాయి కూడా. స్వామిని అలా తనివి తీరగా స్వామికి అన్నీ వడ్డించేసాం కూడా. కానీ చాలా బాగా చేసుకున్నామండి. కానీ స్వామిని అలా చూస్తూ ఉంటామండి. ఎన్ని విగ్రహాల్లో ఎన్ని రూపాల్లో వచ్చినా కూడా ఆయన్ని అలా చూస్తే చాలండి. అబ్బా ఎంత బాగుందో కదా స్వామిని డ్రా చేసేస్తాం అంటూ నేను నా సంగీతం బుక్లో స్వామి రూపాల్లో కొన్నిటిని డ్రా చేయడం కూడా జరిగిందండి. అసలు చాలా బాగుంటాయండి. నాకు ఎప్పుడైనా రాత్రిపూట నిద్ర రాకపోతే అలా లేచేసి ఆ విధంగా నేను దాచుకున్న ప్రతి ఫోటోలోన స్వామిని చూస్తూ డ్రా చేసుకున్నానండి. నాకు స్వామి పైన కీర్తనలు పాడడం ఎంత ఇష్టమో స్వామిని డ్రా చేయడం కూడా చాలా ఇష్టం అండి. ఇప్పుడు మనం అందరూ కూడా స్వామిని ఇలా దర్శించుకొని ఆయన దీవెనలు అందుకోవాలని కోరుకుంటున్నానండి.